ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము మహాకవి బమ్మెర పోతన ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కుచేలోపాఖ్యానము చూస్తాము. అభిమన్యుని పుత్రుడైనటువంటి పరీక్షిత్ మహారాజు పరమాత్మ తత్వాన్ని నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అన్నప్పుడు శుకమహర్షి, అప్పుడు వ్యాసమహర్షి తనుడైన శుకయోగి ఎంతో ప్రీతి చెంది ఆ మహారాజును చూసి ఈ విధంగా చెప్పసాగాడు. నాయన, శ్రీకృష్ణుడికి ఒక ప్రియమిత్రుడు ఉండేవాడు. అతని పేరు కుచేలుడు. అతడు వేద వేదంగాలు చదివిన విప్రమోత్తముడు, అభిమానమే ధనముగా గలవాడు, మహావిజ్ఞాని, కోరికలు లేనివాడు, శాంతగుణమే ప్రధానంగా భాషించేవాడు, ధర్మతత్పరుడు, ఇంద్రియాలను జయించినవాడు, ఆధ్యాత్మిక తత్వవేత్త, పరమాత్మను ఆత్మలో దర్శించగల భక్తాగ్రగణ్యుడు. ఆ మహాభక్తుణ్ణి దారిద్ర్యం పట్టి పీడించసాగింది. అయినా ఎవరిని ఏది అడిగేవాడు కాదు. ఎంత దీనావస్థ కలిగినా తనకు తనంతటగా ఒక్క కాసు లభించినా ఆ కాసునే 10,000గా భావించి సంతోషించేవాడు. భార్యాబిడ్డలను ఏదో రకంగా పోషిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నాడు. కుచేలుని భార్య ఉత్తమ వంశంలో జన్మించిన సద్గుణ సంపన్నురాలు, మహాప్రతివ్రత. భరించ శక్యము కాని దరిద్రంతో ఆ కుటుంబం నలిగిపోతుంది. ఆకలి బాధకు తట్టుకోలేక గిలగిల్లాడిపోతూ, పెదవులు తడుపుకుంటూ, చిక్కి శల్యమై మలమల మాడిపోతూ పిల్లలందరూ తల్లి చుట్టూ చేరారు. అమ్మ, పట్టెడన్నం పెట్టమని చేతిలో ఆకులు పట్టుకొని ప్రాధేయపడుతున్న బిడ్డలను చూసి ఆ తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. ఆమెకు వారి మాటలు చెవిలో సూదులు పెట్టి గుచ్చినట్లయింది. రోజూ ఇదే పరిస్థితి. ఆమె తట్టుకోలేకపోయింది. ఒక రోజున ధైర్యం చేసి భర్త దగ్గరకు వెళ్ళింది. నాథ, మనల్ని మన బిడ్డలని పేదరికం ఇంతగా వేధిస్తున్నదే. ఈ దారిద్ర్యాన్ని నిర్మూలించడానికి మీరు ఏ ఉపాయము ఆలోచించడం లేదు, ఏ ప్రయత్నము చేయటం లేదు, మా దుఃఖం మీకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇంకా ఇలా అంది. స్వామి, ఇంకో విషయం చెబుతాను వినండి. శ్రీకృష్ణుడు మీకు చిన్నప్పటి నుంచి ప్రియమిత్రుడు కదా. ద్వారకావాసుడి వద్దకు వెళ్ళండి. మన అవస్థల గురించి ఆయనకు విన్నవించండి. శ్రీహరి యొక్క కృపా కటాక్షమనే సూర్య తేజస్సుతో మన దారిద్ర్యమనే అంధకారాన్ని పోగొట్టండి. అంతేకాదు ప్రాణనాథ, శ్రీకృష్ణుడు సజ్జనుల పట్ల, భక్తుల పట్ల వాత్సల్యం కురిపించేవాడు, దీనులను ఆదుకునేవాడు, వరప్రదాత, దయాసముద్రుడు. శ్రీకృష్ణుడు ఎవరో కాదు, లక్ష్మీనాథుడైన భగవంతుడు. యాదవులందరూ కొలుస్తూ ఉండగా ద్వారకానాథుడై విలసిల్లుతున్నాడు. ఆ స్వామిని మీరు దర్శిస్తే చాలు, కృపాలుడవుతాడు. మిమ్మల్ని చూసి చూడగానే శ్రీకృష్ణుడు సాటిలేని సంపదలు ప్రసాదిస్తాడు. కలలో కూడా భగవంతుడంటే ఎవరో తెలుసుకోలేని కష్టాత్ముడు, దుర్బలుడు, దుష్టుడు తనకు సంభవించిన ఆపత్కాలంలో ఒక్కసారి ఆ పరమాత్ముని పాదపద్మాలను మనస్సులో తలుచుకొని ప్రార్థిస్తే చాలు, వెంటనే భగవంతుడు వచ్చి అతని ప్రార్థనను మన్నించి ఆర్తిని పోగొట్టడమే కాదు, తననైనా సరే ఇచ్చి సంతృప్తి పరుస్తాడు. అటువంటిది నిశ్చలమైన భక్తితో కొలిచే వారికి సకల సంపత్తులే కాక ఏది కోరితే అది ప్రసాదించడా అని తన సహధర్మచారిని చెప్పగానే కుచేలుడు ఆమె ధర్మ ప్రసంగానికి మెచ్చి ఎంతో సంతోషించాడు. శ్రీకృష్ణ పరమాత్మను దర్శించటం ఇహపర సాధనమవుతుందని నిశ్చయించుకొని సతీమణితో ఈ విధంగా అన్నాడు. సాధ్వీమణి, నీవు చెప్పింది నిజం. శ్రీకృష్ణుని పాదపద్మాలను ఆశ్రయించడానికి వెళితే సకల సుఖాలు కలుగుతాయి. సరే, కాని ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా కానుక తీసుకుపోవద్దా? భర్త మాటలు విన్న ఆమె అవునవును, ఏదైనా తీసుకువెళ్లాల్సిందే అని కుచేలుని చినిగిన వస్త్రం కొంగులో కొన్ని అటుకులు మూట కట్టి కృష్ణుడికి కానుకగా ఇమ్మని చెప్పి భర్తను అనునయంతో ద్వారకకు సాగనంపింది. కుచేలుడు ఎప్పుడు కృష్ణుని చూద్దామా అన్న ఉత్సాహంతో త్వర త్వరగా నడక సాగించాడు. ఆ విధంగా కుచేలుడు ప్రయాణం చేస్తూ తన మనసులో ఇలా అనుకోసాగాడు. నేను ద్వారకా నగరాన్ని చూడటం ఎలా? ఆ నగరంలోకి ప్రవేశించటం ఎలా? ఒకవేళ వెళ్ళిన జగన్నాథుడైన ఆ పుండరీకాక్షుణ్ణి, ఆ శ్రీకృష్ణుణ్ణి, ఆ అంతఃపుర వాసిని ఏ విధంగా దర్శించగలుగుతాను? అంతఃపురం కావలివారు నీవు ఎక్కడి బ్రాహ్మణుడివయ్యా, ఇక్కడికి ఎందుకు వచ్చావని ప్రశ్నించి అడ్డు తగిలితే నేనేమని సమాధానం చెప్పగలను? వాళ్లకు ఏమైనా కానుక ఇచ్చి లోపలికి వెళ్ళాలనుకున్నా నేను ధనహీనుణ్ణే. ఏమిటో నా అదృష్టం ఎంత గొప్పదో, ఎలా ఉంటుందో. పరమాత్ముని దయ కాకపోతే వేరేది ఏమైనా ఉంటుందా? ఆ శ్రీకృష్ణుడు నన్నెందుకు వదిలిపెడతాడు? ఏం ఆలోచనలో ఏమిటో ఒక్కటి పాలుపోవడం లేదు అని అనుకుంటూ ద్వారకలోకి ప్రవేశించాడు. ద్వారకలో అడుగుపెట్టిన తర్వాత రాజమార్గంలో నడవసాగాడు. ఆ విధంగా వెళ్ళి వెళ్ళి కొన్ని ఇల్లు దాటి ముందర 16,000 మంది సుందరాంగుల రమణీయమైన బంగారు మేడల సోయగాన్ని చూసి కుచేలుడు పరమానందాన్ని పొందాడు. అతని కన్నుల నుంచి ఆనంద బాష్పాలు జాలువారాయి. నడుస్తూ నడుస్తూ ఉండగా ఒక భార్యామణి మందిరంలో మన్మధుడికే మన్మధుడు అన్నట్లు ఎనలేని సౌందర్యంతో మెరిసిపోతున్న శ్రీకృష్ణుడు కనిపించాడు. ఆ ద్వారకానాథుడికి చెరో ప్రక్క నిలబడి మగువలు వింజామరలు వీస్తున్నారు. హంస తూలికా తల్పం మీద కూర్చొని ప్రియభామినితో ముచ్చటిస్తూ వినోదిస్తూ ఆనందంగా ఉన్న మిత్రుణ్ణి చూశాడు కుచేలుడు. శ్రీకృష్ణుని రూప సౌందర్యాన్ని తనివితీరా చూశాడు ఆ మహాభక్తుడు కుచేలుడు. నల్ల కలువల శ్యామల వర్ణంతో నిగనిగలాడుతున్న శరీర ఛాయ కలవాడు, దేవేంద్రుని చేత స్తుతింపబడేవాడు, దయకు ఆలవాలమైనవాడు, మెరిసిపోతున్న చెక్కిళ్ళు కలవాడు, కౌస్తుభమణిని ధరించినవాడు, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం వంటివాడు, చక్కని లావణ్యంతో ప్రకాశిస్తున్నవాడు, దేవతలకు శరణు ప్రసాదించేవాడు, సింహం నడుము వంటి చక్కని సన్నని నడుము గలవాడు, సమస్త లోకవాసుల చేత పూజింపబడేవాడు, సుదర్శన చక్రాన్ని చేతియందు ధరించినవాడు, జగత్తులో ప్రఖ్యాతి చెందినవాడు, గరుడ వాహనుడు, పీతాంబరమును ధరించినవాడు, కమలాక్షుడు, మకర కుండలాలతో శోభిస్తున్నవాడు, మృదు మధురంగా సంభాషించేవాడు, సాటిలేని సౌందర్యంతో విరాజిల్లుతున్నవాడు, పాల సముద్రంపై విహారాలు సల్పేవాడు, సకల సద్గుణోపేతుడు, యదువంశమని సముద్రాన్ని సంతోషంతో ఉప్పొంగచేసే చంద్రుని వంటివాడు, దేదీప్యమైన తేజస్సుతో వెలిగిపోతున్నవాడు, జయశీలి, స్నేహశీలి, శేషతల్పశాయి, సర్వవ్యాపి అయిన శ్రీకృష్ణ పరమాత్ముని తన్మయత్వం చూస్తూ కుచేలుడు ఆ దేవదేవుని సమీపిస్తుండగా దారిద్ర్యంతో పీడింపబడి కృషించిపోయిన శరీరము కల చినిగిన వస్త్రము ధరించిన భగవంతుణ్ణి దర్శించాలనే తృష్ణతో ఆతృత చెందిన ముక్కగా మిగిలిన ఉత్తరీయం వేసుకున్న చూసేవారికి హాస్యం కలిగే విధంగా ఉన్న ఆ పేద బ్రాహ్మణుణ్ణి పద్మపత్రాల వంటి నేత్రాలు గల శ్రీకృష్ణుడు అల్లంత దూరంలో చూసి వెంటనే ఆశ్చర్యంతో తల్పం దిగాడు. బాల్యమిత్రుని చూడగానే శ్రీకృష్ణుడు ఎంతో ప్రేమతో ఎదురు వెళ్ళాడు. కుచేలుని గట్టిగా కౌగిలించుకున్నాడు. బంధు దృష్టితో మిత్రభావంతో తోడుకొని వచ్చి అభిమానంగా తన తల్పం మీద కూర్చోబెట్టాడు. ఆ విధంగా కుచేలుణ్ణి తన పాన్పు మీద కూర్చోబెట్టి బంగారు కలశంలోని నీళ్లతో మిత్రుడైన విప్రుని కాళ్ళు కడిగాడు. కాళ్ళు కడిగిన జలాన్ని తన తలపై చల్లుకున్నాడు.
పరిమళ ద్రవ్యాలైన కస్తూరితో కర్పూరంతో కలిసిన చందనాన్ని కుచేలుని శరీరమంతా అలది ఆ మిత్రుని అలసట పోయే విధంగా విసనకర్రతో విసిరాడు. సువాసనతో నిండిన అగరు ధూపం వేసి మణిదీపాలతో హారతులిచ్చాడు. కృష్ణుడు గుమగుమలాడుతున్న పూలమాలలు తెచ్చి కుచేలుని సిగముడిలో తురిమాడు. కర్పూరంతో కూడిన తాంబూలమిచ్చాడు. తర్వాత గోవును దానంగా ఇచ్చాడు. ప్రేమాభిమానాలతో స్వాగతం పలికాడు. శ్రీకృష్ణుని ఆదరాభిమానాలకు ఆ పేద విప్రుడు పులకించిపోయాడు. ఆనంద బాష్పాలు చెక్కిళ్లపై జారుతుండగా కుచేలుడు మిత్రుని వైపు చూశాడు. ఈలోగా శ్రీకృష్ణుని ప్రియపత్ని అయిన రుక్మిణీదేవి చేతి కంకణాలు చిరు సవ్వడులు చేస్తూ ఉండగా కుచేలుడికి వింజామరతో విసరసాగింది. ఆ చల్లని గాలితో కుచేలుడి శరీరంపైని స్వేద బిందువులు ఆరిపోయి అతనికి ప్రశాంతతనిచ్చాయి. ఈ సన్నివేశమంతా చూసిన అంతఃపుర కాంతలు అబ్బురపడి తమలో తాము ఈ విధంగా అనుకోసాగారు. ఏమనుకుంటున్నారు? తర్వాత కుచేలుడు కృష్ణుని యొక్క మిత్రప్రేమ ఎలా ఉంటుందో బాల్యప్రేమ చూద్దాము. చాలా అద్భుతమైనది, దివ్యమైనది, శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.